కటారి అంజయ్య బేబీ సరోజిని జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను పర్యవేక్షణలో స్థానిక రైల్వే స్టేషన్ వద్ద అన్నదానం చేశారు. మహాలయ పక్షాల సందర్భంగా కటారి అంజయ్య బేబీ సరోజిని గార్ల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పేదలు, వృద్ధులు, నిరాశ్రయులకు మంగళవారం అన్నదానం చేశారు. పదకొండో వార్డుకు చెందిన సీనియర్ రాజకీయ నేత కటారి హరీష్ మాట్లాడుతూ కుర్రా శ్రీను పర్యవేక్షణలో అన్నదానం చేసినట్టు చెప్పారు. తమలాంటి వారికి ఈ వేదిక ఎంతో ఉపయోగంగా ఉందన్నారు. సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు అద్భుతమని ప్రశంసించారు. షేక్ మౌలాలి మాట్లాడుతూ తన ఆత్మీయుడైన కటారి హరీష్ వారి అమ్మానాన్నల జ్ఞాపకార్థం అన్నదానం చేశారని చెప్పారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను మాట్లాడుతూ గుంటూరుకు చెందిన శ్రీ స్వామి జ్ఞానప్రసన్న పిలుపు ప్రకారం సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో పోతురాజు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ పక్షం మహాలయ పక్షాలు అనేది పెద్దలకు పెట్టుకునే కార్యక్రమం. ఆ సందర్భంగా మా తండ్రి గారైన కటారి అంజీ గారు, తల్లి గారైన బేబీ సరోజిని గారికి వారి జ్ఞాపకార్థం అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు మన శివలింగేశ్వర స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో, కుర్రా శ్రీను ఆధ్వర్యంలో. ఎందుకంటే ఈ కుర్రా శ్రీను ఈ వేదిక అనేది మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి చాలా ఉపయోగకరంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇట్లా చేయటం అనేది మాకు చాలా అవకాశం. ఇది సీను కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉంటారు. దాదాపు మన tenali నియోజకవర్గం కానివ్వండి, చుట్టుపక్కల దాదాపు జిల్లా వైడిగా అది సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శ్రీని ఆ సేవా కార్యక్రమాలు ఎవరు చేయలేరు, అట్లాంటి సేవ అది. ఏమో మా మన కరోనా టైంలో అయితే వాళ్ళు గ్లౌజెస్ కూడా లేకుండా అనాథ శరణ శవాలు కానివ్వండి, లేకపోతే బంధువులు, ఇప్పుడు కొంతమంది ఎవరైనా బంధువులు చనిపోతే ఎవరు వెళ్ళలేని పరిస్థితి. అట్లాంటి టైంలో వాళ్ళు వెళ్ళిపోయి ఆ టీము ఒక వ్యాన్ ఒకటి తీసుకొని, వ్యాన్ కూడా ఎవరో మహానుభావులు ఇచ్చినట్టు ఉండారు. ఎంత డోనర్స్ ముందుకు వస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాలు సీను చూసి ప్రతి ఒక్కళ్ళు మనసు చేయలేము ఎటుకూడి మన చేతనైన సహాయం చేద్దామని స్త్రీనికి ఇట్లాంటి వ్యాన్ కానివ్వండి, ఇంకేం దానికి సంబంధించిన ఇంక్లూడ్మెంట్స్ ఏ ఒకటి ఇస్తున్నారు. ఈ సేవా కార్యక్రమం చేస్తాం ఒక వ్యక్తి అయితే, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఈ అనాథ శవాల్ని చేసిన ఈ అస్థికలు తీసుకెళ్ళి కాశీలో కలపడం అనేది అసలు నిజంగా అది దాదాపు అంత అట్లాంటి సీన్ని మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
అమ్మా చారిటబుల్ ట్రస్ట్ గుంటూరు వారిచే tenaliలో శ్రీ శివలింగేశ్వర భక్తబృంద సేవా సమితి కొద్ది కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అన్నదానం, నిత్యాన్నదానం కార్యక్రమంలో ఈరోజు సహకరించిన వ్యక్తి మా అన్న, మా ఆత్మీయుడు కటారి హరీష్ గారు వాళ్ళ అమ్మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదానం చేశాం. చాలా సంతోషం అన్న సహకరించినందుకు. ఇలానే కొన్ని కార్యక్రమాలు చేస్తున్న శివలింగేశ్వర భక్త మంది అధ్యక్షులు కుర్రా శ్రీను గారికి మా చేతుడు మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇలానే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు అనార్థులు ఉన్నారో వారి ఆకలి నింపడానికే ఈ యొక్క సంకల్పం చేయడం జరిగింది. ముఖ్యంగా గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారి పిలుపు మేరకి మన ప్రాంతంలో, మన పరిసర ప్రాంతాల్లో మనకు తెలిసినంతవరకు ఆకలి దప్పికితే ఎవరు చనిపోకూడదు నాన్న అని చెప్పేసి వారు సంకల్పించారు. అలాగే దీన్ని ఒక వేదికగా చేసుకొని ఈ ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఊర్లో కూడా వచ్చి వివిధ కార్యక్రమాల ద్వారా ఏదైనా కార్యక్రమం అకేషన్ ఏదైనా కానివ్వండి, పెళ్లి రోజు కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, పెద్దల కార్యక్రమం ఏదైనా కావచ్చు, కేవలం ఆకలిని మాత్రం దృష్టిలో పెట్టుకొని గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సేవా సమితి మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈరోజు యొక్క కార్యక్రమం మహాలయ పక్షాల సందర్భంగా పితృదేవతలకి మరి ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి ఆలోచనతో మరి మనకు అంచ అత్యంత ఆప్తులు కటారి హరీష్ గారు గతంలో కూడా మనం ఏ సేవా కార్యక్రమం కానీ, మహారుద్రాభిషేకం కానీ, కోటిలింగాల క్షేత్రం కానీ, అదేవిధంగా మరి శ్రీలంకలో ఉన్న విపత్తు వచ్చినప్పుడు అక్కడికి ప్రజలకు కూడా బియ్యం పంపించడానికి కూడా వారు సహాయ సహకారం అందించారు.